తండ్రికి చెప్పకుండా ఫ్రెండ్స్తో బ్యాంకాక్ ట్రిప్ ప్లాన్ చేసిన కొడుకు ప్లాన్ బెడిసికొట్టింది. కొడుకు కిడ్నాప్ అయ్యాడన్న భయంతో విమానాన్ని వెనక్కి రప్పించాడు తండ్రి. ఈ ఘటన మహారాష్ట్రలోని పూణేలో జరిగింది. శివసేన షిండే వర్గం ఎమ్మెల్యే మాజీ మంత్రి తానాజీ సావంత్ కుమారుడు రిషిరాజ్ సోమవారం మిత్రులతో కలిసి చార్టర్డ్ ఫ్లైట్లో బ్యాంకాక్ బయలుదేరాడు. ఆ ఫ్లైట్ అండమాన్ సమీపంలో ఉండగా తానాజీ తన కొడుకు కిడ్నాప్కు గురయ్యాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఫోన్ కాల్ వచ్చిందని పోలీసులకు తెలిపారు. దీంతో విచారణ చేపట్టిన పోలీసులు డీజీసీఏ సాయంతో విమానాన్ని వెనక్కి రప్పించారు. రిషిరాజ్ కిడ్నాప్ జరిగిందంటూ గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేయడంతోనే ఈ హైడ్రామా జరిగిందని చెబుతున్నారు పోలీసులు. రిషిరాజ్తో పాటు వారి స్నేహితుల ముందున్న నావిగేషన్ వ్యవస్థను ఆపేసి ఫ్లైట్ను పూణేలో ల్యాండ్ చేశారు అధికారులు.